ఒక ముఖ్యమైన విషయం మాట్లాడటం కోసం సాగర్ను తన గదికి పిలిపించుకున్న దేవిక అతనిని ఇవిల్ పిల్ గురించి ప్రశ్నించింది. ఆ మాటకి ఆశ్చర్యపోయిన సాగర్, మీరు ఇవిల్ పిల్ గురించి ఎందుకు అడుగుతున్నారో తెలుసుకోవచ్చా హైనస్ అని వినయంగా అడిగాడు. మా ఐరన్ అలయన్స్లో ఉన్న మెంబర్స్ అందరూ అత్యవసర పరిస్థితుల్లో ఇవిల్ పిల్ వేసుకుంటారు. కానీ సమయానికి యాంటీడోట్ తీసుకోకపోతే చనిపోతారు. అందుకే మిమ్మల్ని ఇంతగా అడుగుతున్నాను. ఇంతకీ మీకు ఆ పిల్ గురించి తెలుసా లేదా? ముందు ఆ విషయం చెప్పండి అని అడిగింది అలయన్స్ రాణి. అదంతా విన్న సాగర్కి కొద్ది రోజుల క్రితం అధీరా తనను పట్టుకోవడానికి వచ్చినప్పుడు జరిగిన విషయం గుర్తొచ్చింది. ఆ రోజు అధీరా ఇవిల్ పిల్ ఎఫెక్ట్కి ప్రమాదకర పరిస్థితుల్లోకి వెళితే తనే యాంటీడోట్ ప్రిపేర్ చేసి ఇచ్చాడు. అప్పుడే ఆ పిల్ ఇన్స్టెంట్గా పవర్ పెంచుకోవడానికి వేసుకుంటారని తెలిసింది. అంటే ఇప్పుడు వీళ్ళందరూ ఈవిల్ పిల్ వేసుకున్నారా? కొంపదీసి అందరికోసం నన్ను యాంటీడోట్ ప్రిపేర్ చెయ్యమని అడగదు కదా అని మనసులోనే కంగారు పడుతూ, ఆ పిల్ గురించి నాకు తెలుసు మేడం, అసలు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి హైనస్ అని తడబడుతూ అడిగాడు సాగర్. అలయన్స్ చక్రవర్తి శిష్యుడిగా ఆ పిల్ గురించి మీకు ఐడియా ఉంటుందని నాకు తెలుసు. కానీ మీ నోటి నుండి కన్ఫర్మేషన్ తీసుకోవడం కోసం ఇన్నిసార్లు అడిగాను. గురువుగారు మీకు ఇవిల్ పిల్తో పాటు దాని యాంటీడోట్ ప్రిపరేషన్ గురించి కూడా నేర్పించారా అని అడిగింది అలయన్స్ రాణి. నిజానికి అలయన్స్ చక్రవర్తి చెప్పడానికి ముందే ఇన్ అండ్ అవుట్ బుక్ ద్వారా ఇవిల్ పిల్కి యాంటీడోట్ తయారు చేయడం నేర్చుకున్నాడు సాగర్. దాని ప్రకారమే అధిరాకు పిల్ తయారు చేసి ఇచ్చాడు. కాని ఆ విషయం అలయన్స్ రాణికి చెప్పకుండా, నాకు రెండింటి గురించి తెలుసు హైనస్. ఎందుకంటే ఇవిల్ పిల్ వేసుకున్న వ్యక్తులు టైం లిమిట్ లోపు యాంటీడోట్ తీసుకోకపోతే రకరకాల కాంప్లికేషన్స్ వస్తాయి. అందుకే గురువుగారు పిల్తో పాటు యాంటీడోట్ కూడా నేర్పించారు. ఇప్పటికైనా అసలు విషయం చెబుతారా అని అడిగాడు సాగర్. మిమ్మల్ని ఇక్కడికి ప్రత్యేకంగా పిలిపించిన కారణం కూడా అదే సాగర్. మా ఐరన్ అలయన్స్లో మెంబర్స్ అందరూ ఎప్పటిలాగే ఈసారి కూడా ఇవిల్ పిల్ వేసుకున్నారు. కానీ ప్రతిసారీ ఆ పిల్కి యాంటీడోట్ తయారు చేసే అలయన్స్ కింగ్ ఈసారి కల్టివేషన్ ప్రాక్టీస్లో ఉండడం వలన మాకు అందుబాటులో లేరు. అందుకే మరొక అనుభవజ్ఞుడైన ఆల్కెమిస్ట్ కోసం వెతుకుతూ ఉంటే మీ గురించి తెలిసింది. ఈ విషయంలో మీరు మాకు హెల్ప్ చేస్తారా అని అడిగింది అలయన్స్ రాణి. ఆమె ఉద్దేశం ఏమిటో తెలిసినా కూడా తెలియనట్లు నటిస్తూ, ఈ విషయంలో నేను చేయగలిగే సాయం ఏముంది హైనస్? మీ సెక్టార్లో ఉన్న ఎంతో మంది అనుభవజ్ఞులు చెయ్యలేని పని నేనేం చేస్తాను అని తెలివిగా అడిగాడు. మా సెక్టార్లో వంద మందిని ఒంటి చేత్తో మట్టి కరిపించగల సమర్థులు ఉన్నారు. కాని పిల్స్ తయారుచేసే ఆల్కెమిస్టులు పెద్దగా లేరు.
ఒకవేళ ఉన్నా కూడా యాంటీడోట్ ప్రిపేర్ చెయ్యడం వాళ్ళకి రాదు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో మిమ్మల్ని అడుగుతున్నాను అని గట్టిగా ఊపిరి పీల్చుకొని, ఇందాక హాల్లో మీరు చూసిన వ్యక్తులందరూ ఇవిల్ పిల్ వేసుకున్నారు. వాళ్ళు యాంటీడోట్ తీసుకోవడానికి కేవలం మూడు రోజులు మాత్రమే టైం ఉంది. కానీ మాకు పిల్స్ తయారు చేసే అలయన్స్ కింగ్ ప్రాక్టీస్ నుండి తిరిగి రావడానికి దాదాపుగా నెల రోజుల టైం పడుతుంది. అందుకని మీరు అని అసలు విషయం ఎలా చెప్పాలో తెలియక సంశయంగా అడిగింది అలయన్స్ రాణి. ఆమె పరిస్థితి అర్థం చేసుకున్న సాగర్, ఎలాంటి విషయమైనా సరే మీరు నన్ను నిస్సందేహంగా అడగవచ్చు. నాకు తెలిస్తే తప్పకుండా చెబుతాను అని భరోసా ఇచ్చాడు సాగర్. దాంతో భారంగా ఒక నిట్టూర్పు విడిచిన అలయన్స్ రాణి, మీరు మా వాళ్ళందరికీ యాంటీడోట్ ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. అందుకు బదులుగా ఇవిల్ పిల్ ఎఫెక్ట్ తగ్గించే పిల్ తయారు చేయండి చాలు అని నెమ్మదిగా చెప్పింది. ఆ మాట విని సాగర్ షాక్ అయ్యాడు. తమ వాళ్ళందరి శరీరాల్లో పాయిజన్ ఉందని తెలిసి కూడా క్వీన్ యాంటీడోట్ ఎందుకు తయారు చేయొద్దు అని చెబుతుందో అతనికి అర్థం కాలేదు. కేవలం దాని ప్రభావాన్ని మాత్రమే తగ్గించమని ఆమె అడుగుతుందంటే దానికి కారణం ఏమై ఉంటుంది అని సాగర్ మనసులో ఆలోచన మొదలైంది. ఇంతలో అలయన్స్ రాణి మాట్లాడుతూ, నేనిలా అడగడానికి ఒక కారణం ఉంది సాగర్. నిజానికి ఐరన్ అలయన్స్లో ఉన్న సభ్యులందరూ మా కంట్రోల్లో ఉండడం కోసం మాత్రమే ఇవిల్ పిల్ వేస్తాము. దానికి విరుగుడు ఇచ్చేస్తే వాళ్ళు మా కంట్రోల్ తప్పి మాకు ద్రోహం చేసే అవకాశం ఉంది. అందుకే వాళ్ళ జీవితాల మీద వాళ్లకు పూర్తిగా స్వేచ్ఛ రానివ్వము. వాళ్ళ శరీరాల్లో ఉన్న విషాన్ని తగ్గించుకోవడం కోసమైనా ఎప్పటికీ మాకు లాయల్గా ఉంటారు. ఈ అలయన్స్కు ద్రోహం చెయ్యాలనే ఆలోచన కూడా మనసులోకి రానివ్వరు. అప్పుడే ఈ అలయన్స్ స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకే మీరు పూర్తి యాంటీడోట్ తయారు చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఇవిల్ పిల్ ప్రభావాన్ని తగ్గించేలా ఒక పిల్ తయారు చేస్తే చాలు అని వివరంగా చెప్పింది. ఆ మాట వినగానే సాగర్కు తల గిర్రున తిరిగినట్లయింది. బాబోయ్, ఐరన్ అలయన్స్ రాణి ఆలోచనలు ఇంత భయంకరంగా ఉన్నాయేంటి? వాళ్ళే విషం నింపుతారు, వెంటనే విరుగుడు కూడా ఇస్తారు. ఇలాంటి వింత నేనెక్కడా చూడ్లేదు అని విసుగ్గా అనుకున్నాడు సాగర్. అతను ఆ ఆలోచనలో ఉండగానే, ఇప్పుడు చెప్పండి సాగర్, మేము అడిగిన పిల్స్ తయారు చేయడంలో మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని ప్రశ్నించింది అలయన్స్ రాణి.
నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు హైనస్. కాకపోతే ఆ పిల్స్ తయారు చేయడానికి అవసరమయ్యే మూలికలు దొరకడం చాలా కష్టం అని బదులిచ్చాడు సాగర్. ఆ విషయంలో మీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. మా ప్యాలెస్ చుట్టూ ఉన్న అతిపెద్ద మూలికా వనంలో వేల రకాల మూలికలు ఉన్నాయి. మీకు కావలసిన హెర్బ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. కాబట్టి వెంటనే పిల్స్ తయారు చేయడం మొదలుపెట్టండి. ఇందులో ఎలాంటి పొరపాటు జరిగినా మీకు కఠిన శిక్ష విధిస్తాను. అది దృష్టిలో పెట్టుకోండి అని చెప్పింది అలయన్స్ రాణి. సరే హైనస్, ఇప్పుడే వెళ్ళి కావలసిన మూలికలన్నీ సేకరించి పని మొదలు పెడతాను. మీకు కావలసిన పిల్స్ రెడీ చేసి ఇస్తాను అని చెప్పాడు సాగర్. గుడ్. మీరు మూలికలు తీసుకుని నేరుగా ఇక్కడికే రండి. పిల్ తయారు చేయడం నేను కల్లారా చూడాలి. మొదటిది నేనే వేసుకోవాలి అని అంది అలయన్స్ రాణి. అంటే మీ శరీరంలో కూడా ఇవిల్ పిల్ ఉందా అని ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. అవును, అలయన్స్లో ఉన్న ప్రతి ఒక్కరి శరీరంలో ఇవిల్ పిల్ ఉంటుంది అని చెప్పింది అలయన్స్ రాణి. What? మీ మనుషులకి ఇవిల్ పిల్ ఇచ్చారంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేయకుండా ఉండడానికి అనుకోవచ్చు. కాని అలయన్స్ రాణి అయినా మీరు వేసుకోవడం ఏంటి అని అయోమయంగా అడిగాడు సాగర్. ఇవిల్ పిల్ వేసుకోవడం వల్ల ఇన్స్టెంట్ శక్తి బాగా పెరుగుతుందన్న సంగతి మీకు తెలిసిందే కదా, అందుకే మేం కూడా వాటిని వేసుకుంటూ ఉంటాం అని చెప్పింది అలయన్స్ రాణి. ఆ మాటకి ఒక నిట్టూర్పు విడిచిన సాగర్ ఇక మాట్లాడేది ఏమీ లేదన్నట్టుగా బయటకు వెళ్ళబోయాడు. ఇంతలో ఏదో గుర్తుకు రావడంతో, హైనస్, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగొచ్చా అని అడిగాడు. ఏంటది అని కూల్గా అడిగింది క్వీన్. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.